ఎందుకు ఇంత కక్ష పెట్టుకుంటాడో అని ఒక వ్యక్తి ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో చూసినాక నాకు అర్థమైంది. అంటే కూతురుకు నచ్చిందని, కూతురు కోసమని తన ఆస్తిని ఇవ్వాలి కానీ పక్కన ఆస్తి తీసుకొని ఇవ్వాలనుకున్నా అన్నట్టు ఆ వీడియోలో చెప్పారు.
నిన్న రాత్రి నేను ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ ఏంటంటే, allu arjun మీద రేవంత్ రెడ్డి ఎందుకు అంతగానో పగబట్టిండో రేపు ఒక కారణం చెప్తా అని చెప్పడం జరిగింది. అయితే ఆ కారణం ఏందో ఇప్పుడు చెప్పబోతున్నా, దయచేసి వినండి. నాకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము విషయం ఏంటంటే, యాక్టర్ allu arjun కోకాపేటలో అల్లు స్టూడియోస్ పేరు మీద కొంత ల్యాండ్ బ్యాంక్ ఉంది. అక్కడ అల్లు స్టూడియోస్ ఉంది, అక్కడ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ దాదాపు ఒక 10 ఎకరాలు ఉంటది. నిన్నాక మొన్న మనం చూసాం, పోయిన ఏడాది బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ ల్యాండ్ వేలమేస్తే ఎకరాకి సుమారు 100 కోట్లు పలికింది. అంటే 10 ఎకరాలకు సుమారు అదొక 1000 కోట్ల ల్యాండ్. 1000 కోట్ల విలువైనటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి జాగాలో ఉన్నటువంటి భూమి allu arjun. ఆ allu arjun కి చెందినటువంటి అల్లు స్టూడియోస్ మరియు భూమి మీద ఎవరు కన్నుపడ్డది అంటే రేవంత్ రెడ్డి గారాల పట్టిక అయినటువంటి రేవంత్ రెడ్డి బిడ్డది. రేవంత్ రెడ్డి బిడ్డకు మస్తు నచ్చింది ఆ జాగా. కరెక్ట్ వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి అయింది కాబట్టి పోయి డాడీ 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 నాకు ఆ ల్యాండ్ కావాలని చెప్పింది. మనోడు అసలే గారాల పట్టిక, ఒకతే బిడ్డ, చెప్పింది చేయాలి కదా అని చెప్పేసి allu arjun కి కబురు పంపిండు. allu arjun కనీసము దాని గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదంట. చర్చలు పక్కన పెట్టు, కనీసం అమ్ముతావా కొంటావా ఈ విషయాలు కూడా కాదు, నేను అసలు రానే రాను ససేమిరా అన్నాడంట. అంటే వీళ్ళకి ఎంత బలుపుంటే నాకు అది అమ్మేయాలి అని చెప్పేసి ఎంత ప్రెషర్ పెట్టుంటే ఆయనకు అది నచ్చకపోయి ఉండాలి. అందుకే ఆయన ఇలా ముఖం కూడా చూడలేదు, రావడానికి కూడా ఇష్టపడలేదు. ఆ గది పగబట్టిండు. దాని వల్ల రేవంత్ రెడ్డికి allu arjun అంటే కోపం నశాలానికి ఎక్కింది. నశాలానికి ఎక్కి రేవంత్ రెడ్డి ఒక ఛాన్స్ కోసం ఎదురు చూసిండు. ఏమైంది అలా ఇవాళ ఒక వీడియో బయటపడ్డది. ఆ వీడియో ఏంటంటే, allu arjun సంధ్యా థియేటర్ రాకముందే దురదృష్టవశాత్తు రేవతి అనే మహిళ చనిపోయింది. ఆ వీడియోలో ఆ మహిళని 9:16 బయటికి తీసుకెళ్ళడం చూస్తున్నారు. నలుగురు మోసుకొని వెళ్తున్నారు. ఆమె బతుకున్న కండిషన్ లో అయితే లేదు. మరి ఈ నల్లముఖ ముఖ్యమంత్రి, ఈ సన్నాసి ముఖ్యమంత్రి తెలంగాణ అసెంబ్లీలో ఏం చెప్పిండు? ఎంత పెద్ద అబద్ధం అయిండు. allu arjun థియేటర్ నుంచి వెళ్ళి బయటికి వచ్చినాక చెయ్యి ఇట్లా బయటికి ఊపి ప్రజలందరికీ అభివాదం చేసుకుంటే షో ఆఫ్ చేసిండు కాబట్టి ఆ జరిగిన తొక్కిసలాట్లో మహిళ చనిపోయింది అన్నాడు. ఇది ఎంతవరకు నిజం అనేది ఇలా మనకు వీడియోలో బయటపడ్డది. ఆ మహిళ allu arjun థియేటర్ కి రాకముందే చనిపోయింది. ఇంతగానో పగబట్టిండు allu arjun. వాస్తవంగా తనకున్నటువంటి 10 ఎకరాల్లో ఒక స్టూడియో, ఒక డాల్బీ డిజిటల్ థియేటర్ కట్టుకుంటా ఉంటున్నాడు. అదొక దందా చేసుకుంటున్నాడు. ఎందుకు ఆయన భూమి నీకు కనబడాలి? ఆయన భూమే కావాలా నీకు? కాయ కష్టం చేసుకుని పైకి వచ్చినటువంటి కుటుంబం వాళ్ళది. నీలాగా దొమ్మిలు, దోపిడీలు, ఎక్స్టార్షన్లు, భయపెట్టడాలు, కిడ్నాపింగ్లు, రియల్ ఎస్టేట్ మాఫియాలు చేసినటువంటి బతుకు వాళ్ళు వాళ్ళది. వాళ్ళ తాతగారు అల్లు రామలింగయ్య బాజాప్తా సినిమా ఇండస్ట్రీలో అంచెలంచెలుగా ఎదిగి ఈ కుటుంబం ఈ దాకా పై దాకా వచ్చింది. ఎందుకంత ఓర్వలేనితనం ఆయన మీద నీకు రేవంత్ రెడ్డి? బుద్ధి రాదా? నీ బిడ్డకు కూడా బుద్ధి చెప్పి కూర్చోబెట్టాలి. అట్లా కాదు తల్లి, ఎవరిని పడితే వాళ్ళని బెదిరియొద్దు, మనము మనకు కావాలనుకుంటే వేరే కాడ కొనుక్కుందాం, కానీ ఆయనదే కావాలని ఎందుకు అని చెప్పేసి నచ్చ చెప్పున్నాను ఒక రెస్పాన్సిబుల్ తండ్రిగా. నువ్వు చేసింది ఏంది? బెదిరించి ఉంటావు ఖచ్చితంగా. ఆయన ఏమన్నాడు? నాకు మాట్లాడడానికి కూడా ఇష్టం లేదు అన్నాడు. అందుకే పగబట్టిన ఆయన.
దీనికి సపోర్ట్గా ఒకడెవడో ఆ సినిమా ఇండస్ట్రీలో దెంగేయండి, మీ బతుకులు ఎంత అని ఒక రాజకీయ నాయకుడు. ఇంకొకడు తీన్మార్ మల్లన్న అనేవాడు, ఒరే మిమ్మల్ని రోడ్ల మీద తిప్పుతారా, మీ బతుకులు ఎంత అని ఇంకొకడు. ఇంకొకడు కామెంట్లలో ఇండస్ట్రీ వాళ్ళు దెంగేయండి అని ఇంకొకడు. మీకే తెలియాలి అసలు విషయం. ఎవరైనా మాట్లాడితే అసలు విషయం తెలుసుకొని మాట్లాడాలి, తప్పు కదా అది. నేను కూడా మిమ్మల్ని తిడితే పద్ధతి కాదు కదా. ఏం జన్మలు రా మీ జన్మలు కనీసం ఒకసారి చూసుకోండి. Revantreddy అనే ఒక సీఎం నాకు తెలిసి ఈ 5 సంవత్సరాలే ఉంటాడు. ఇంకా కేవలం Revantreddy చేసిన ఒక్క చిన్న తప్పు వల్ల, అంతకుముందు ఆ ఏపీలో చెప్పారు జగన్ అనే అతను సినిమా వాళ్ళని గెలికిండు కాబట్టే నాశనమైండు, ఓడిపోయిండని. అట్లాగా Revantreddy అనే అతను ఒక సీఎం సినిమా వాళ్ళని గెలికిండు. నిజంగా చెప్పాలంటే సినిమా వాళ్ళని పెట్టుకుంటే అన్నాడు తీన్మార్ మల్లన్న, వాడు రంగులు పూసుకున్నాడు అని. తీన్మార్ మల్లన్న రంగులు పూసుకున్నాడే రాజకీయ నాయకుడు అయ్యిండు. తీన్మార్ మల్లన్న రంగులు పూసుకున్నాడే స్టేట్ని ఏలిండు. తీన్మార్ మల్లన్న నువ్వు రంగులు పూసుకున్నావు, అదే రంగుల కోసం బతికినావు. నీకెంత రేంజ్ ఉన్నా వేణుమాధవ్ గారికి మందు తెప్పించిన క్యారెక్టర్ ఇచ్చింది, నీ బతుకు అది. నీకు అర్థమైందా? నువ్వు మళ్ళా వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడతాను, నేను ఎవరో చూసింటే పుష్ప సినిమా వాడు అన్నాడు అన్ను. అదే ఎవడైతే allu arjun మీద ఒక పోలీసు కంప్లైంట్ ఇచ్చిండో, యూట్యూబ్ సోషల్ మీడియా చేసిండో, ఏం చేసిండో తెలుసా? అతను ఒక డబ్బుల విషయంలో ఏమంటారు, డబ్బులు తీసుకుంటారు కదా మనుషులు కాంచి, దాంట్లో అతను సస్పెండ్ అయిన పోలీసు అతను ప్రతి ఓడు దెంగేనరా నా కొడకల్లారా, దెంగేను నా కొడకల్లారా అంటారు. రెడ్డి అనే అతను కనీసం ఒక సెన్స్ ఉండాలి. ఒక ముఖ్యమంత్రి అయ్యి 5 సంవత్సరాలే ఉంటావు Revantreddy గారు మీరు, కానీ లైఫ్ లాంగ్ హీరోని, ఆయన చచ్చిపోయిన 10 తరాల వరకు ఒక హీరోని చెప్పుకుంటారు. నువ్వు పదవి దిగిన 10 రోజుల వరకు నేను గుర్తు కూడా పెట్టుకోరు. అది గుర్తు పెట్టుకోండి. సినిమా పవర్ అలాంటిది. సినిమా వాళ్ళని చూసి నేర్చుకున్న వాళ్ళు, సినిమా వాళ్ళు చేసినట్టు ఎవడు జిల్లా. అదే Revantreddy గారు మళ్ళీ ఏదో మాట్లాడతాడు, ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి ఎవడు ఒక్కసారి కూడా వాళ్ళ Revantreddy వచ్చి కారులో వచ్చి వెళ్ళిపోయిండు. కానీ allu arjun అతను వాళ్ళ ఫ్యాన్స్ని పెట్టుకొని అందరికీ రేషన్ ఇచ్చారు, అందరికీ పప్పు దినుసులు ఇచ్చారు, అందరికీ సాయం చేసిండ్రు. నీ సైన్యం వచ్చిందా? నీ సైన్యం ఇచ్చిందా?